తల్లి తండ్రి అనేది అన్నిటికన్నా ఎక్కువ. సో పొద్దుగా లేచి ఏం చేయకపోయినా మీ తల్లి తండ్రి కాలు మొక్కితే మీ అంత విజయవంతులే లేరు. అనుకోని పని కూడా జరుగుతుంది. నేనైతే మా నాన్నగారు పాపం ఆయన దేశ సేవకి వెళ్ళిపోతున్నారు కాబట్టి నేను మా అమ్మ కాలు ఒకటే మొక్కేదాన్ని. మా నాన్న ఎక్కువగా దొరికేవాడు కాదు. నిన్న మొన్న ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వచ్చారు. అలా ట్వంటీ టూ ఇయర్స్ మాకు ఎప్పుడో కార్గిల్ జరిగిన అవతల పూంచ్ డిస్టిక్లో ఆయన ఉండేవారు. ఎ- ఎన్నెన్నో కష్టాలు పడ్డాం మేము కూడా. యాజ్ ఎ సోల్జర్గా, యాజ్ ఎ సోల్జర్ బిడ్డగా, యాజ్ ఎ ఫార్మర్ బిడ్డగా నాకు తెలుసు ఈ కష్టాలు. నాకు ఒక రైతు బిడ్డగా కూడా నాకు కష్టాలు తెలుసు. అందుకే మీరు ఎప్పుడు రైతులతో బేరం ఆడొద్దు. రైతు బజార్కి వెళ్తారు, మాటలా కొంటే మాటల స్టిక్కర్ వేసి ఇస్తే మనం కొనేస్తాం కదా. డీమార్ట్లో కానీ బిగ్ బజార్లో కానీ గమ్మున కొంటాం. బ్యాగ్ మనం ఏమైనా బేరం ఆడతామా? కానీ రైతుతో ఎందుకు బేరం ఆడతారు అంటే రైతుకు ఎడ్యుకేటెడ్ కాదు, ఆయనకు తెలివి ఉండదు. రైతు లేకపోతే మనం ఏం తింటాం? How we can we lead our life? ఎట్లా మనం పెరుగుతాము? మన భావితరాలు ఎట్లా పెరుగుతాయి? మన జనరేషన్ ఎట్లా పుడుతుంది? అసలు రైతుతో మాత్రం బేరం చేయదు. ఐదు రూపాయలు ఎక్కువ చెప్తాడేమో అతను అతను సంతోషం, ఇంకొక ఐదు రూపాయలు ఎక్కువ అండి. నేను మా అమ్మకి కూరగాయల మార్కెట్ తీసుకుపోయినప్పుడు ప్రతిసారి చెప్తా, నువ్వు బేరం ఆడేటట్లయితే నేను రాని ఎంబడని. సో రైతుతో మాత్రం బేరం ఆడొద్దు. Respect them. Thank you so much. Thank you.
శభాష్ వైష్ణవి. మా ఊరమ్మాయి.